శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. జ్యోతిష చక్రంలోని ఎనిమిదవ రాశి అయిన వృశ్చిక రాశి వారి ముందు ఇద్దరు వ్యక్తులు మోకరిల్లి చేతులు జోడించబోతున్నారు. అయితే వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం ఈ పనిని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతూ ఉన్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, త్వరగా పూర్తి విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు శివభక్తులైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే గనుక ఈ రాశిలో పుట్టిన వారు వంద కేజీల మిఠాయిలను పంచిపెట్టడానికి రెడీగా ఉండండి. శుభ వార్తలను మీరు వినబోతూ ఉన్నారు. మొదటిగా ఇక్కడ మనం చూస్తే గనుక రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశులలో ఈ వృశ్చిక రాశి వారు ఎక్కువగా ఉంటారు అని మనం చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారు ఓర్పు సహనం వీరికి ఎంతైతే ఉంటుందో, ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని వీరు కోల్పోతారో అలాంటి సమయాలలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు కొన్నిసార్లు వీరి పనులలో ఎదుటి వ్యక్తులను కూడా కొన్నిసార్లు నమ్ముతూ ఉంటారు. అందువలన వీరికైతే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడానికి కూడా జరిగిపోయి ఉంటుంది. వృశ్చిక రాశిలో పుట్టిన వారు మీకైతే ఇక మంచి రోజులు రాబోతూ ఉన్నాయని మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ మీరు ఒక చిరునవ్వుతో, మీకు ఉన్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అనుకున్న విజయాలన్నిటినీ కూడా సాధించి ముందుకు సాగుతారని చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ పదమూడవ తేదీ నుండి కూడా మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు వంద కేజీల స్వీట్లు పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తలను మీరు వినబోతూ ఉన్నారు. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే వృశ్చిక రాశి వారు ముఖ్యంగా దైవారాధన చేయడం మాత్రం చాలా ముఖ్యమైన అంశం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది. అంతేకాకుండా వృశ్చిక రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు మంచి అలవాటు అనేది చేసుకోవాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మొదటిగా మీరు దైవారాధనను చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెడతారో అప్పుడు మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించగలుగుతారు. విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోండి.
మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే డౌట్లో ఉండిపోవడం. మీరు మీరు సందేహంలో ఉండిపోవడం. అంటే మీరు ఏదైనా దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనస్సులోనే పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మకంతో మొదలుపెట్టండి. అలాగే దైవారాధన చేయడం మొదలుపెట్టి అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టాలి. వృశ్చిక రాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీరు తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోవాలి. వేరే ఇతరుల దగ్గర మాత్రం అస్సలు చెప్పవద్దు. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు మీ పనులలో ఆటంకాలు కలగవచ్చు. అందుకే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోవద్దు. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి మీరు వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనేది చెప్పవద్దు. అంతేకాకుండా వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. ఇక ఈ నవంబర్ పదమూడవ తేదీ నుండి మాత్రం మరో జాతకం మీకు రాబోతూ ఉందని చెప్పుకోవాలి. మీ రూపురేఖలు కూడా మారబోతూ ఉన్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నవంబర్ పదమూడవ తేదీ నుంచి వంద కేజీల స్వీట్లను పంచుకోవచ్చు. అంతటి శుభవార్త వినబోతూ ఉన్నారు. అదేమిటి అని చూసినట్లయితే మీ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు అనేవి మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాలు సాధించాలని అనుకుంటున్నారో, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటినీ కూడా మీరు వీరైతే విజయాలను సాధించబోతూ ఉన్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మీ నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు అస్సలు మాత్రం ఎక్కడా కూడా పక్కన వాళ్లకు మాటలకు బెదరకుండా మీ పనులను మీరు చేసుకుని వెళ్ళడం చాలా మంచిది. కాబట్టి మీరు ఎప్పుడైనా మీ పనులను ఎవరికి చెప్పుకోకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు మీ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలను కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారాలు మొదలుపెట్టడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతూ ఉన్నారు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు మీరు వింటారు. కాకపోతే దీనికి మీరు చేయాల్సింది ఒక పరిష్కారం అయితే ఉంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ ఐదు నిమ్మకాయలని ఆంజనేయ స్వామికి పూజ చేయించండి.
ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే గనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోతాయి. మీరు అనుకున్న వాటిల్లో విజయాలను సాధిస్తారు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గర వచ్చి ఖచ్చితంగా చేతులు జోడించబోతున్నారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఎప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకుంటున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ ముందుకు వచ్చి మోకాళ్ళతో మీ ముందు కూర్చుంటారు, చేతులను జోడిస్తారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళిపోవాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు వాళ్ళు జోడించినా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని రానివ్వకూడదు. అలాగే వాళ్ళకు ఎటువంటి హెల్ప్ అనేది మీరు చెయ్యవద్దు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపెట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ నవంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల తర్వాత జరగబోయే అద్భుతాలేంటి, గుడ్ న్యూస్ ఏ రంగంలోకి మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా చూద్దాము. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదమూడవ తేదీ నుంచి కూడా మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుంచి మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి వ్యక్తులకి మీరు కలిగి ఉన్నారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇక అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునే వాళ్ళు అవుతారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో, మీతో అస్సలు ఈ పని అయ్యేది కాదు, ఇంకా మీరు వేస్ట్ అని, దేనికి పనికిరారు అని మిమ్మల్ని ఎవరు ఏమై అన్నా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకునే ప్రతి ఒక్క విషయంలో కూడా వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు, వీళ్ళు వేస్ట్ అని ఇప్పటి వరకు మీ గురించి ఎవరైతే చెడుగా చెప్పిన వాళ్ళు ఉంటారో అందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు జోడించుకోబోతూ ఉన్నారు. మీరు గ్రేట్ అని చెప్పేసి మిమ్మల్ని పొడగొడతలతో ముంచెత్తుతారు. అరే, మీ గురించి మేము తప్పుగా మాట్లాడాము, సారీ, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము, నోరు మూసుకునే విధంగా సమాధానం మీరు ఇక్కడి నుండి వాళ్ళకు చెప్పబోతూ ఉన్నారు. అలాగే మీరు వాళ్ళ నోర్లు మూయించే సమాధానం ఇచ్చేసి అక్కడి నుండి మీరు వెళ్ళిపోబోతూ ఉన్నారు. ఇక్కడి నుండి వృశ్చిక రాశి వారి యొక్క జాతకం అనేది పూర్తిగా తిరిగిపోబోతోంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వస్తోంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం రాబోతోంది. ఇక్కడి నుండి మీరు ప్రతి ఒక్కటి కూడా నోర్లు మూయించేస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఎంజాయ్ చేయబోతూ ఉన్నారు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంత అద్భుతంగా మారబోతూ ఉంది. కాకపోతే మీలో ఉన్న ఒక బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే వదిలేయండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు లేజినెస్ అనేది అస్సలు సెట్ అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా మారాయి. ఇప్పుడు మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచకా పూర్తి చేసుకోండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతటవే జరిగిపోతాయని మాత్రం అనవద్దు. మనం ఎంతైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలా మనకి ప్రసాదిస్తాడు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచిపెట్టండి. చక్కగా మీ పనులను మీరు చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా మంచిగా జరగబోతోంది.
ఇక ఆ ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు. ఆ ఇద్దరు మీ లైఫ్లో మీకు బాగా నమ్మిన వాళ్ళు ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు అని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇక ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థికంగా బాగా సెటిల్ అయ్యారు అని తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు మాత్రం ఎటువంటి విషయంలో కూడా వాళ్ళ మీద కరుణ, జాలి అనేది చూపించవద్దు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరు కోరుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు మనల్ని వదిలి వెళ్ళడం, ఇటువంటివి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నాడు. ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూ మీ వెనకాలే గోతులు తీస్తున్నాడు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు మీకు తెచ్చారో, మీరు వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరు గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తున్నారు. వాళ్ళని మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి వృశ్చిక రాశి వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకోండి. దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఎప్పుడూ కూడా ఆధారపడవద్దు. ఈ విధంగా మీరు చేసుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా చేయగలుగుతారు. కష్టాలు, ఇబ్బందులు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ లైఫ్ సెటిల్ అవుతుంది.